Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చాణక్యంతో గుడిపాల మండల పరిషత్ అధ్యక్ష స్థానం కూటమి ప్రభుత్వం వశమైంది. మొన్నటి వరకు వైకాపా అధీనంలో ఉన్న ఎంపీపీ స్థానాన్ని ఎమ్మెల్యే చాకచక్యంగా వ్యవహరించి మొత్తం ఎంపీటీసీ సభ్యులను కూటమికి మద్దతు ఇచ్చేలా చక్రం తిప్పారు. దీంతో బుధవారం గుడిపాల మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఎంపీపీ ఎన్నిక ప్రశాంతంగా జరిగింది. ఎన్నికల అధికారి చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులు, ఎన్నికల పరిశీలకులు, ట్రైనీ కలెక్టర్ సమక్షంలో జరిగిన ఎన్నిక ప్రక్రియలో మొత్తం పన్నెండు మంది ఎంపీటీసీ సభ్యుల్లో ఒకరు హాజరు కాకపోగా మిగిలిన పదకొండు మంది ఎంపీటీసీ సభ్యులు ఏకగ్రీవంగా గుడిపాల ఎంపీటీసీ సభ్యులు గొల్ల హరిప్రసాద్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కూటమి కార్యకర్తలు టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెదేపా కూటమి పార్టీల నాయకులతో కలిసి విలేకరులతో మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలన, చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను చూసి వైకాపా ఎంపీటీసీ సభ్యులు ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారన్నారు. గుడిపాల మండలంలో పార్టీ శ్రేణులు కష్టపడ్డాయన్నారు. అభివృద్ధి కోసం కలిసి వచ్చే అందరినీ కలుపుకొని గుడిపాల మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
ఈ ఎన్నికకి అబ్జర్వర్గా ఎన్నిక కాబడినటువంటి అసిస్టెంట్ కలెక్టర్ గారికి, ఎంపీటీసీకి అండ్ పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారం. ఈ మీటింగ్ యొక్క సింగిల్ ఎజెండా పాయింట్ ఏంటంటే, గుడిపాల మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్ ఎన్నిక వేకెన్సీ, క్యాజువల్ వేకెన్సీ ఉండడం వల్ల ఏపీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం ఈరోజు ప్రత్యేక సమావేశం మనం నిర్వహించుకుంటున్నాము. ఈ సమావేశంలో ఎంపీపీ ప్రెసిడెంట్గా ఎన్నిక చేయడం కోసము మీలో ఉన్నటువంటి ఎవరైనా ఒక అభ్యర్థిని ఒక వ్యక్తి ప్రపోజ్ చేయాల్సి ఉంటుంది, మరొక ఎంపీటీసీ గారు బలపరచాల్సి ఉంటుంది. ఒకవేళ ఒకే వ్యక్తి ప్రపోజ్ చేయబడితే అతను ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా భావించడం జరుగుతుంది. లేదా ఒకరికంటే ఎక్కువ మంది ప్రపోజ్ చేస్తే ఓటింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఓటింగ్ విధానం ఏంటంటే ఒక్కొక్క వ్యక్తికి ఆ వ్యక్తికి ఓటేసే ఎంపీటీసీలు చేతులు పైకి ఎత్తాల్సి ఉంటుంది. ఆ కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియను ప్రారంభిస్తున్నాను. మీలో ఎవరైతే పోటీ పడదలుచుకున్నారో ఆ వ్యక్తిని ప్రపోజ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ప్రపోజ్ చేయొచ్చు.
నేను
ఒక నిమిషం, ఒక నిమిషం. మీ పేరు చెప్పండి.
మొగిలిరెడ్డి, ఎంపీటీసీ పానాటూరు.
మొగిలిరెడ్డి ఎంపీటీసీ పానాటూరు వారు, మీరు ఎవరిని ప్రపోజ్ చేస్తున్నారు?
నేను ఎంపీటీసీ గుడిపాల గోళ్ళ హరిప్రసాద్ గారిని మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ప్రతిపాదిస్తున్నాను.
ఓకే. బల ఎవరు బలపరుస్తున్నారు? బలపరచాలి. ఇంకొకరు ఎవరైనా బలపరచాలి. ఇంకొకరు ఎవరైనా బలపరచాలి. పేరు చెప్పండి. గోపి బలపరచ. మొగిలిరెడ్డి ప్రపోజ్ చేశారు, గోపి బలపరిచారు. సో హరిప్రసాద్ వారిని ఎంపీపీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా మొగిలిరెడ్డి ఎంపీటీసీ గారు ప్రపోజ్ చేశారు, గోపి గారు బలపరిచారు. సో ఇంకెవరినైనా ఎవరైనా ప్రపోజ్ చేస్తున్నారా? సో ఎవరు ఇంకెవరు ప్రపోజ్ చేయలేదు కాబట్టి మీ పూర్తి పేరు పేరు? గోళ్ళ హరిప్రసాద్ చౌదరి గుడిపాల ఎంపీటీసీ గారిని ఏకగ్రీవంగా గుడిపాల ఎంపీపీ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నట్టుగా ప్రకటిస్తున్నాను.
వదిలే వదిలే, ఆయన ప్లేస్ వదిలినా.
ప్రభా అందరి మధ్యలో చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా ఇచ్చిన బాధ్యతని మీరు సంపూర్ణ ఆయన హెల్త్ బాగలేక ఊళ్ళో లేడు కాబట్టి.
ఆదేశానుసారం అంటే ఎంపీపీగా ఇక్కడ గెలిచినటువంటి ఎంపీటీసీల చేత అందరినీ సమన్వయం చేసుకొని పార్టీ నేను వారికి సముచితమైన స్థానాన్ని కల్పిస్తానని చెప్పి గౌరవ శాసనసభ్యులు ఏదైతే ఆదేశాన్ని ఇచ్చారో, ఎందుకంటే శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గంలో ఆయన చేస్తున్నటువంటి సేవలు రాష్ట్రంలోనే ఒక ఆదర్శప్రాయంగా ఉంది. ఎక్కడ బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎక్కడ పేదరికంలో కనీసం మెడిసిన్ కూడా తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలను మొన్నటికి మొన్న ఒక ఏడు సంవత్సరాల పాప, మూడు మూడో క్లాస్ చదువుతున్న పాప వారి అమ్మగారికి చేసినటువంటి ఇబ్బందులను గురి చేస్తే ఒక గంటల్లోనే వారికి ఆక్సిజన్ మిషన్ తీసుకొచ్చి వారికి ఆక్సిజన్ ఇస్తున్నటువంటి నాయకుడు గురజాల జగన్మోహన్ గారు. ఇది మిమ్మల్ని మెప్పించేదానికి కాదు, ఎందుకంటే మీరు ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని కూడా తెలుసుకొని ఉంటారు. ఆయన డబ్బుల కోసమో పదవి కోసమో రాలా, కన్నా గ్రామాన్ని పెంచిన నియోజకవర్గానికి సేవ చేయాలని దృఢ సంకల్పంతోనే వేల కోట్లు వ్యాపారాన్ని కూడా వదులుకొని ఈ యొక్క ప్రజానీకాన్ని సేవ చేయడానికే ఈరోజు గురజాల జగన్మోహన్ గారు మీ నియోజకవర్గానికి రావడం చాలా అదృష్టంగా ఉంది. మీరంతా ఆయన సేవలను గుర్తించి వారికి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీని కూడా చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు మా పార్టీలో మీరు రావడం, అదేవిధంగా ఏకగ్రీవంగా పదకొండు మంది చేత ఇది జిల్లాలో కూడా ఎక్కువ మంది బలపరుస్తున్నటువంటి ఎంపీపీగా కూడా హరిగారు ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కానీ, స్థానిక ఎమ్మెల్యే గురజాల శాసనసభ్యులు కానీ, గుడిపాల మండల పార్టీ అధ్యక్షులు సుబ్బానాయుడు గారు కానీ మీకు ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటారు, దానికి ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వారికి మరొక్కసారి మిమ్మల్ని ఎంపీపీగా ఎన్నుకున్నందుకు వారికి కూడా మీ అందరి తరపున వారికి నేను శుభాభివందనలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
పాదాభివందనం చేస్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని చూసి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా చేయలేనటువంటి ఎమ్మెల్యే చొరవతో మన చిత్తూరు ఎమ్మెల్యే గారు అభివృద్ధి వైపు నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సంక్షేమంతో ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి గురజాల జగన్మోహన్ గారి ఆశీస్సులు అండలతో ఈరోజు నియోజకవర్గం సుభిక్షంగా ఉంది. వారి ఆదర్శంగా మీరందరూ కూడా వారిని నమ్మి మీ మీరు మాకు మద్దతు ఇవ్వడం, నన్ను గెలిపించడం ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే రాష్ట్రం గత పాలనకి ఇప్పటికీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది. అది విజన్ ఉన్నటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నియోజకవర్గంలో మన గురజాల జగన్మోహన్ గారు, వారిని కూడా సమన్వయంతో నాకు ఈరోజు ఈ బాధ్యత ఇచ్చారు. ఇది బాధ్యత కాదు, నాకు ఒక బరువుని ఇచ్చారు. ఎందుకంటే ఇది సమన్వయం చేసుకుంటూ అందరినీ పార్టీకి ఒక సమిష్టి కృషితో ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా ఏ సమస్య వచ్చినా అన్న ఎమ్మెల్యే గారి చొరవతో ఈ యొక్క సమస్య స్థానికంగా ఉన్నటువంటి ప్రతి సమస్యని కూడా జిల్లా పార్టీ అధ్యక్షుల వారితో, మండల పార్టీ అధ్యక్షుల వారితో సమన్వయం చేసుకుంటూ మీ అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చందు చందు.
అందరూ గట్టిగా ఒకసారి ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే. కోడి బాబు జిందాబాద్. ఓకే చంద్ర.
అన్నా గోపన్న చేయి కింద తీసుకున్నా.